హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So మన Surat Bombay discount store ఎక్కడుంది అనుకుంటున్నారా? డైరెక్ట్ Surat నుంచి వచ్చే శారీస్ మీకు ఎక్కడ దొరుకుతాయి అనుకుంటున్నారా? సో డైరెక్ట్గా బాంబే నుంచి వచ్చే టాప్స్ ఎక్కడ దొరుకుతాయి అని అనుకుంటున్నారా? సో ఇప్పుడైతే మీకు క్లారిటీ దొరికేస్తుందండి. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు Surat and Bombay discount store. ఇది కంప్లీట్ హోల్సేల్ ఉంటుందండి. షాప్ వచ్చేసి ఇది గుంటూరులో ఉంటుందండి. Guntur city market, shop number 101, 102, 101, 102, 103, 104, ఇలా వరుసగా చాలా పెద్ద షాప్ ఉంటుందండి. ఇక్కడ అన్ని రకాల వెరైటీస్, అంటే లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటెం దొరుకుతాయి అన్నమాట. లంగాలు, జాకెట్లు, falls, linings, daily wear saris, catalogue saris, పట్టు శారీస్, అన్ని వెరైటీస్ అయితే మీకు ఒకే ఒక్క చాట దొరుకుతాయండి. Surat Bombay discount store, Guntur. ఇదంతా కూడా షాప్ వ్యూ ఉంటుంది. ఇట్లా మెట్లు ఉంటుంది, పైకి వెళ్తే టాప్స్ సెక్షన్ ఉంటుందండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము, గోడంలోకి వెళ్దాము. అక్కడ ఏం మోడల్స్, ఈరోజు స్పెషల్ వీడియో ఏముంటుందో చూద్దాము. అందరికీ welcome back to Surat Bombay discount store. So మన స్టోర్ వచ్చేసి ఇది Surat వాళ్ళ షాప్ అండి, గుంటూరులో ఓపెన్ అయింది. మన షాప్ పేరు వచ్చేసి Surat Bombay discount store. అంటే మన దగ్గర శారీస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. సో మన షాప్ పేరు వచ్చేసి Surat Bombay అనమాట. సో మన షాప్ అడ్రస్ ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే మన షాప్ ఎక్కడుందా అనుకుంటున్నారా? గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయండి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి అనమాట. సో ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో మేము ముందుకు వస్తున్నాం. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే, చాలామంది రీసెల్లర్స్, అంటే కొత్తగా వ్యాపారం చేసేవాళ్ళు కానీ, ఆల్రెడీ స్టార్ట్ చేసి కొద్ది కొద్దిగా అమ్ముతున్న వాళ్ళు కానీ, అన్న ఎంత బడ్జెట్ పెట్టుకోవాలి అంటే ఈ శారీస్ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఎంత బడ్జెట్ ఉండాలా, 50,000 ఉండాలా, లక్ష ఉండాలా, లేదంటే ఒక 10,000 20,000లో స్టార్ట్ చేయొచ్చా? సో అనేక రకాల డౌట్స్, అనేక రకాల ఫోన్స్ చేస్తున్నారు. సో ఈరోజు మీరు ఒక సింపుల్ బడ్జెట్లో మీరు వ్యాపారం స్టార్ట్ చేయండి. సో అది ఎలా స్టార్ట్ చేస్తున్నా, ఎలా స్టార్ట్ చేయాలి, ఎలాంటి ఐటమ్ దొరుకుతుంది, ఈరోజు స్పెషల్ వీడియోలో మనం అయితే చూసేద్దాం. సో ఈరోజు స్పెషల్ వీడియో చిన్న చిన్న వ్యాపారస్తుల కోసం ఈరోజు స్పెషల్ వీడియో. జాగ్రత్తగా వినండి. ఆల్రెడీ స్టార్ట్ చేసి కొంచెం నష్టాల్లో ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తగా చూడండి ఈసారి ఈ మన video. First item catalogue item అండి. క్యాట్లాగ్ అంటే ఏంటి? ఇట్లా ఒక ఫోటో పోస్టర్ వస్తుంది. ఈ ఫోటో పోస్టర్లో ఏ శారీస్ అయితే ఉన్నాయో ఇక్కడ కూడా మీకు అవే శారీస్ ఉంటాయి. సో దాన్ని ఇట్లా క్యాట్లాగ్ ఐటమ్ అంటారు. ఈ ఐటమ్ వచ్చేసరికి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. చక్కగా ఫోటో కవరు బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. సో ఇది ఒక మంచి బ్రాండ్ అండి, ఇంటర్నేషనల్ మంచి హెవీ బ్రాండ్ వస్తుంది. సో ఈరోజు మీకు ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తున్నా. సో ఎంతలో వ్యాపారం స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారా? సింపుల్ బడ్జెట్ ఒక 10,000లో ఒక వ్యాపారం స్టార్ట్ చేసేయండి, శారీస్ బిజినెస్ స్టార్ట్ చేసేయండి. నేను మీకు ఫుల్ సపోర్ట్ ఇచ్చేస్తాను. సో ఇప్పుడు చూడండి, మీకు ఒక స్పెషల్ ఆఫర్లో ఐటమ్ అనేది అందిస్తున్నాను.
ఫస్ట్ ఐటమ్ అండి ఇది వచ్చేసి. ఈ ఆఫర్లో ఈరోజు మీకు 4 ఐటమ్స్ ఉంటాయి. ఒక బేలులో అంటే ఒక పార్సిల్లో ఒక 4 ఐటమ్స్ ఉంటాయి. 4 ఐటమ్స్ నేను ఈరోజు మీకు చూపిస్తాను. ఏం ప్రైస్ పడుతుంది, ఏం మోడల్స్ ఉన్నాయో ఈరోజు మీకు చూపిస్తాను. చూద్దామా? ఇది ఫస్ట్ ఐటమ్ మీకు ఈరోజు ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఒక మంచి బ్రాండెడ్లో అండి. సో ఇది స్వప్న బాలాజీ అని మీకు ఇందాక నేను బాక్స్ ఐటమ్ చూపించాను కదా, బాక్స్లో వస్తుంది. ఇది పళ్ళు అండి. సో మీరు చూస్తున్నారు పళ్ళు ఐటమ్. నెక్స్ట్ వచ్చేసి శారీ అంతా ఇలా డిజైన్ వస్తుంది. శారీ అంతా ఇలా డిజైన్ వస్తుంది. సో డిజైన్ చూస్తున్నారు కదా, ఇట్లా మల్టిపుల్ ఫ్లవర్స్లో 3D special border కూడా మంచి స్పెషల్ బార్డర్ వస్తుంది. అంతేకాకుండా మీకు శారీలో కూడా చూడండి, శారీలో కూడా మళ్ళీ బార్డర్ ఇట్లా లైన్స్ వస్తాయి. ఇది ఒక లైన్ వస్తుంది, ఇది ఒక లైన్ వస్తుంది, రెండు డిఫరెంట్ లైన్స్ వస్తాయి. సో చాలా స్పెషల్గా ఉంటుంది. మొత్తం శారీ అంతా కూడా కంటిన్యూ ఫ్లవర్స్ వస్తాయి. సో శారీ అంతా కూడా కంటిన్యూ ఫ్లవర్స్ వస్తాయి. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్. సో మరి సూరత్ వాళ్ళ షాప్ అంటున్నాం కదా, మరి ప్రైసెస్ ఎలా ఉండాలి మీకు? సో ఈరోజు ఇప్పుడు నేను మీకు ఇవ్వబోయే ప్రైసెస్ కన్ఫామ్ రాసి పెట్టుకోండి, సూరత్ వెళ్ళినా దొరకవు. ఎందుకంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే మాకు ఇచ్చే ప్రైస్ వేరు, బయట మార్కెట్లో ఇచ్చే ప్రైస్ వేరు. మాకు 300కి ఇచ్చేస్తారు ఇదే శారీస్ ఇదే మోడల్స్, బయట వాళ్ళకి 330 ప్లస్ GST అమ్మేస్తారు. మా కళ్ళ ముందే జస్ట్ మేము ఆర్డర్ రాసి బయటికి రాగానే మాకు చూపించిన ఏజెంటే 330 ప్లస్ GST రాపిచ్చేస్తాడు. సో చాలా వేరియేషన్ ఉంటుందండి, చాలా మోసాలు కూడా ఉంటాయి సూరత్లో. అనవసరంగా అంత దూరం వెళ్ళి మోసపోవద్దు. సో సూరత్ వాళ్ళ షాపు గుంటూరులో ఓపెన్ అయిపోయింది. నాణ్యంగా ఇస్తా, నాణ్యమైన శారీస్ నమ్మకంగా ఇస్తా. సో సూరత్ షాపు రండి, మీరు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్స్ ఇచ్చేస్తాం మీకు, డైలీ వెరైటీస్ దొరుకుతాయి మన దగ్గర నుంచి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షాప్ కూడా విజిట్ చేయండి. సూరత్ వాళ్ళ షాపు గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. సో ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, సరే ఇది ఏం ప్రైస్లో దొరుకుతుందో చెప్తా ఏం ప్రైస్లో నేను మీకు ఇస్తున్నానో చెప్తా. ఫస్ట్ కలర్స్ మ్యాచింగ్ చూడండి. ఇందాక మీకు క్యాట్లాగ్ చూపించా కదా, సేమ్ అనమాట. దాంట్లో ఉన్నాయే దీంట్లో వస్తాయి అనమాట. 8 రంగులు మ్యాచింగ్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ 319 రూపాయలు మాత్రమే. మీరు విన్నది కరెక్టే, జస్ట్ 319 రూపాయలు మాత్రమే. బాక్స్ ఐటమ్ వస్తుంది, బాక్స్లో వస్తుంది. కానీ ఒక క్యాట్లాగ్ కాదండి, ఒక క్యాట్లాగ్ తీసుకుంటే ఈ ప్రైస్కి ఇవ్వను. ఎన్ని తీసుకోవాలి ఏంటి చెప్పా కదా, జస్ట్ 10,000తో మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి. ఒకసారి ఆ క్యాట్లాగ్ జస్ట్ 10,000తో, అది కాదు మనం రాసామే ఆ క్యాట్లాగ్. ఒక పార్సిల్లో మీకు 24 శారీస్ ఉంటాయి. ఒక్కొక్క శారీ 320 రూపాయలు పడుతుంది. ఒక పార్సిల్ 24 శారీస్ ఏమొస్తాయి. సో ఇది వచ్చేసి 8 శారీస్. ఇది ఒక బిట్టు క్లియర్గా ఉంది కదా. నెక్స్ట్ 16 శారీస్ ఏమొస్తాయో సెకండ్ డిజైన్ చూద్దాం. మొత్తం మనం 24 శారీస్ వస్తాయి అన్నాం కదా, ఆల్రెడీ 8 శారీస్ చూసాము. ఇది నెక్స్ట్ 8 శారీస్. ఈ ఐటమ్ వచ్చేసరికి చెప్పా కదా మీకు మొత్తం 24 శారీస్ ప్లస్ ఇంకొక స్పెషల్ ఉంది, అదొక 8 శారీస్. ఇదిగోండి, టోటల్గా మీకు 3 క్యాటలాగ్స్ వస్తాయి, అవి చూపిస్తాను. ఇదొక శారీ, ఇదొక 8 శారీస్ వస్తాయి. టోటల్గా 10,000 అవుతుంది. కొరియర్ ఛార్జెస్ అనేది అదనంగా ఉంటుంది, అంటే మీరు బుక్ చేసుకునే ఏరియాస్ని బట్టి కొరియర్ ఛార్జెస్ అనేది అదనంగా ఉంటుంది. సో జస్ట్ సింపుల్గా 10,000తో మీరు వ్యాపారం స్టార్ట్ చేయండి. ఇది సింగిల్ క్యాటలాగ్స్ ఇవ్వండి, బేల్ టు బేల్. అంటే మీకు అది కూడా షిబోరి కూడా బాక్స్ పెట్టు, బేల్ టు బేల్ మాత్రమే పార్సిల్ చేయడం జరుగుతుంది. సింగిల్ క్యాట్లాగు, ఒక క్యాట్లాగు, 2 క్యాట్లాగులు ఇవ్వను. అంటే ఈ వీడియోలో చూపించేది మాత్రం ఇవ్వను. జనరల్గా షాప్ విజిట్ చేయొచ్చు, ఒక క్యాట్లాగ్ అయినా తీసుకోవచ్చు, అది వేరే విషయం. సో ఇది సెకండ్ డిజైన్, ఇది సెకండ్ డిజైన్ చూడండి, ఫ్లవర్ ఎంత బాగుందో, స్పెషల్గా ఉంది. సో ఇది మాత్రం డిఫరెంట్ ఉంది కాన్సెప్ట్. చూడండి డిజైన్ దగ్గరగా చూపించమ్మా, ఇంకొంచెం కొంచెం ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేస్తే క్లారిటీగా వాళ్ళకి డిజైన్ అది కనపడుద్ది. లోపలంతా కూడా కొంచెం డిఫరెంట్ వచ్చింది. ఇది ఫ్లవర్స్, చిన్న ఫ్లవరు, పెద్ద ఫ్లవరు, లోపలంతా కూడా ఇది మల్టీ కలర్స్గా ఇచ్చాడు. మొత్తం ఇది కూడా శారీ అంతా మళ్ళీ చూడండి, లైన్స్ ఇలా జెరీ లైన్స్, షైనింగ్ లైన్స్. సో చాలా సూపర్గా ఉంది, చాలా చాలా స్పెషల్గా వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో బ్లౌజ్ ఎండింగ్లో బ్లౌజ్, మీరు చూస్తుంది బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఇది సెకండ్ క్యాటలాగ్. సో దీంట్లో ఏం కలర్స్ ఉన్నాయో చూద్దాం, దీంట్లో ఏం కలర్స్ ఉన్నాయో చూద్దాం. కొత్తగా మాత్రం స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం ఈ వీడియోతో స్టార్ట్ చేసేసేయండి, ఈ వీడియోతో ఈ ఐటమ్తో స్టార్ట్ చేసేసేయండి. చాలా చాలా మంచి ఆఫర్లో చాలా స్పెషల్ ఐటమ్స్ ఇస్తున్నాను. 8 రంగులు మ్యాచింగ్ వస్తాయండి దీంట్లో కూడా. ఇది కూడా మంచిగా క్యాట్లాగు ఫోటో వస్తుంది అనమాట. సో 8 రంగులు చూడండి. మీకు పార్సిల్ ఎలా వస్తుందంటే ఇలా వస్తుంది. మీకు ఇచ్చే పార్సిల్లో మీరు ఇచ్చే 10,000కి 1 2 3 3 క్యాట్లాగ్స్ వస్తాయి. 320 రూపాయలు ఒక్కొక్క క్యాట్లాగ్, అంటే ఒక్కొక్క పీస్ అనమాట. నెక్స్ట్ ఇది షిబోరి, ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇట్లా 4 ఐటమ్స్ కలిపి ఒక పార్సిల్ అవుతుంది. సో ఈ మొత్తం కలిపి 10,000 అవుతుంది. సో ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నా మాత్రం కానీ సూపర్ ఆఫరు, సూపర్ బిజినెస్ అనమాట. ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. ఇది surat నుంచి మీకు ఇస్తున్న స్పెషల్ ఆఫర్, స్పెషల్ ఐటము. ఈ మొత్తం విలువ 10,000 అండి. ఇలా మొత్తం తీసుకుంటేనే ఇప్పుడు నేను చెప్పే 320 రూపాయల ప్రైస్, ఓకేనా. మళ్ళీ నాకు ఒక క్యాట్లాగ్ కావాలన్నా, ఈ 2 క్యాట్లాగ్ కావాలన్నా అంటే ఆర్డర్ పెట్టుకోవద్దు. ఇలా మొత్తం కావాలంటేనే ఆర్డర్ పెట్టుకోండి. దీని వాల్యూ 10,000 ఉంటుంది, ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు సెకండ్ డిజైన్ చూసారు కదా, ఇప్పుడు ఈ డిజైన్ చూసారు, ఈ డిజైన్ చూసారు. ఇప్పుడు ఆ డిజైన్ ఓపెన్ చేద్దాం. ఆ డిజైన్ ఓపెన్ చేసింది ఒకటి ఇవ్వండి. సో ఇది మొత్తం కూడా 10,000 వర్త్ అనమాట ఈరోజు ఇప్పుడు మీరు చూసేది మొత్తం కూడా. సో ఇది మూడో డిజైన్, సూపర్ ఉంటుందండి మొత్తం కూడా. ఈ రోజు మాత్రం ఒక స్పెషల్ ఆఫర్తో మీ ముందుకు వచ్చేసాను. ఎందుకంటే నేను ఇచ్చే ప్రైస్ కూడా చాలా స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను. జస్ట్ 319 రూపాయలకే ఈ స్పెషల్ శారీస్. ఇది పళ్ళు పార్ట్, చాలా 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 డిఫరెంట్ లుక్ ఉంటుంది ఐటమ్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది మాత్రం సూపర్ ఆఫర్లో ఇస్తున్నాను మీకు. శారీ మొత్తం కూడా చూడండి, మొత్తం కూడా హెవీ ఇలా ఫ్లవర్స్ డిజిటల్తో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. పెద్ద ఫ్లవర్, చిన్న ఫ్లవర్, ఇట్లా రెండు రకాల దగ్గరగా చూపించి డిజైన్ కూడా చాలా బాగుంటుంది డిఫరెంట్గా. ఇది కూడా సేమ్ మీరు గమనించినట్టయితే ప్లెయిన్ కాదండి, ఇవన్నీ కూడా డిఫరెంట్గా చూడండి. జెరీ లైన్స్, రేషం లైన్స్ ఇట్లా మెరుస్తూ చాలా చాలా డిఫరెంట్ లుకింగ్ ఉంటుంది. ఒకసారి బ్లౌజ్ ఇది చాలా బాగుంది, ఇది బ్లౌజ్ బాగుంది. ఏమండి, సింగిల్ క్యాటలాగ్స్ ఆర్డర్ పెట్టద్దండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సింగిల్స్ మాత్రం ఆర్డర్ పెట్టద్దు. చూడండి, స్పెషల్ అనమాట బ్లౌజ్. ఖచ్చితంగా ఇట్లా బేల్ బేల్ తీసుకోవాలండి, ఖచ్చితంగా ఇలా బేల్ బేల్ తీసుకోవాలి. వాళ్ళకి మాత్రమే ఇప్పుడు నేను చెప్తున్నా స్పెషల్ ప్రైస్ జస్ట్ 319 రూపాయలకే ఈ స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను. చూడండి, దీంట్లో ఇది కూడా మొత్తం కూడా ఫోటో కవరు ఇలా బాక్స్ ప్యాకింగ్లో వస్తాయి. 8 రంగులు, 8 రంగులు. సో చాలామంది కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేద్దామని పాపం చాలామంది ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. సో బడ్జెట్ ఎంత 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 అని అనుకుంటూ ఉంటారు. సింపుల్ బడ్జెట్ అండి, జస్ట్ 10,000తో స్టార్ట్ చేయండి. చూడండి, మీరు కూడా కొత్త కదా, సింపుల్గా మీరు అప్పు అయితే 450కి అమ్మండి, క్యాష్ అయితే 400కి అమ్మండి. మంచి లాభానికి మీరు అమ్మినట్టే నేను చెప్పిన ప్రైస్ అమ్మితే కనుక. సో ఇది మూడో క్యాటలాగ్, 1 2 3, ఈ 3 క్యాటలాగ్స్ వచ్చినాయండి. 3 క్యాటలాగ్స్ చూపించేశాను, జస్ట్ 319 రూపాయలు మాత్రమే. ఇప్పుడు ఫోర్త్ ఐటమ్ చూద్దాం. నాలుగు ఐటమ్ ఇట్లా బండిల్ వస్తుంది, సూపర్ ఉంటుంది. శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది. ఐటమ్ ఇది వచ్చేసి చాలా చాలా హెవీ ప్రైస్. ఇది వచ్చేసరికి 289 రూపీస్ పడుతుంది. సో ఇది 319, ఈ ఐటమ్ వచ్చేసరికి 289 రూపీస్ పడుతుంది. ఇది టజల్స్ కూడా చాలా బాగుంటాయండి, ఈ టజల్స్ కూడా చాలా బాగుంటాయి, స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. అన్న నాకు ఈయనన్నా నాకు ఇది వద్దన్న, ఈ రెండు ఇది కావాలి అన్న, ఇది వద్దన్న, ఈ రెండు ఇది, అట్లా ఏం ఉండదండి. కంప్లీట్గా ఇట్లా మొత్తం 10,000 రూపాయలు అవుతుంది. ఇలా కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? మళ్ళీ నాకు ఒకటి ఒకటి కావాలంటే మాత్రం అస్సలు ఆర్డర్ అస్సలు పంపిను. ఇది మాత్రం సూపర్గా ఉంటుందండి, ఫుల్ డిమాండ్తో నడుస్తుందండి. యాక్చువల్గా ఇదే బాక్స్ ప్యాకింగ్లో వస్తే 30 రూపాయలు పెరిగిపోతుంది, కానీ నేను ఇస్తున్నాను జస్ట్ 289 రూపీస్ మాత్రమే. చాలా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది ఐటమ్ మాత్రం. శారీ మొత్తం కూడా సూపర్గా ఉంటుంది, స్పెషల్ డిజైన్, స్పెషల్ మోడల్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్ మాత్రం, జస్ట్ 289 రూపీస్ మాత్రమే. ఇప్పుడు ఒకసారి మొత్తం మీకు చూపిస్తాను. ఇది బ్లౌజ్, ఎండింగ్లో బ్లౌజ్ సపరేట్గా ఇచ్చేసారు. సో బాగుంది కదా, మంచి డిఫరెంట్గా ఉంది కదా. సరే కలర్స్ చూద్దాం. 8 రంగులు వస్తాయండి. రంగులు వచ్చేసరికి 8 రంగులు కూడా వేసి 8 రంగులు వేసేసేయండి. అట్లా వేసేయండి, నేను చూపిస్తాను. చూడండి, మెరూను, పింక్ అంటే మనం ఓపెన్ చేసాము. చూడండి ఎల్లో, గ్రీను, చూడండి కలర్స్ ఎట్లా ఉన్నాయో, రేడియం కలర్స్ చాలా చాలా బాగుంటాయి. 8 రంగులు కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి, జస్ట్ 289.
చూసారు కదా, మొత్తం 4 వెరైటీస్ వస్తాయి. చూడండి, 24 ఇంటూ 320 అంటే 24 పీసులు ఏమొస్తాయి, 3 క్యాటలాగ్స్ వస్తాయి, 320 రూపాయలు పడతాయి. నెక్స్ట్ 8 ఇంటూ 290, ఇవి 8 పీసులు ఇంటూ 290. ఈ మొత్తం వాల్యూ వచ్చేసి 10,000 ఉంటుంది. సో ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేస్తున్నా, కొత్తగానే కాదు, ఇది ఒక సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను, సూపర్ అవకాశం ఇస్తున్నాను అమ్ముకునే వాళ్ళకి. ఈ ఫెస్టివల్లో ధమాకాకి అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 10,000తో స్టార్ట్ చేయండి. ఆల్రెడీ మీరు స్టార్ట్ చేస్తున్నా, ఆల్రెడీ మీరు అమ్ముతున్నా, జస్ట్ ఒక 10,000తో నా చేతి నుండి అంటే మా షాప్ నుంచి సరుకు కలుపుకోండి. చూడండి మీకు ఎంత సూపర్ హిట్ ఉంటుందో, లాభాలు కానీ ఇంత ముందు కన్నా అంతా కూడా మారిపోయింది మీ బిజినెస్, మంచి లాభాల్లోకి వచ్చేస్తారు ఒకవేళ మీరు కొంచెం బ్యాక్వర్డ్ ఉన్నా. ఓకేనా? సో ఇది ఇలా మొత్తంగా తీసుకోవాలి, 10,000 రూపాయలు అవుతుంది. సో ఈ రోజు స్పెషల్ వీడియో చూసారు కదా, టాప్స్ వీడియో కూడా రిలీజ్ అవుతుంది. టాప్స్ కావాలనుకుంటే చక్కగా టాప్స్ కూడా చూడండి. మళ్ళీ మీ ముందుకి నెక్స్ట్ మళ్ళీ మరొక ఇలాంటి స్పెషల్ ఆఫర్స్తో, ఇలాంటి స్పెషల్ వెరైటీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటా మరి. సూరత్ షాపు గుంటూరులో ఓపెన్ అయిపోయిందండి. ప్లీజ్ welcome. ప్రతి ఒక్కళ్ళు షాప్కి రండి, చూడండి, కొనండి. Surat Bombay discount store, Guntur city market. Channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక అందరికీ ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళు, మీకు ఎవరికి తెలుసో వాళ్ళందరికీ షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.